మెచ్చుకునే జీవితాన్ని మన నుంచి దూరం చేస్తాడు. ఏం దూరం చేస్తాడమ్మా? మనల్ని మనం మెచ్చుకునే ఆలోచన విధానాన్ని కలగజేసి దేవుడు మెచ్చుకునే జీవితాన్ని మనల్ని తీసేయడానికి ఇష్టపడతాడు వాడు. కాబట్టి మనల్ని మనం మెచ్చుకోకూడదు, మన గురించి మనం చెప్పుకోకూడదు, కానీ ఇతరులు చెప్పుకునే మనస్తత్వం జీవితం కలిగి ఉండాలి. అలాగే ఉండాలనుకుని ప్రయత్నం చేస్తుంటాం, ప్రయత్నంలో ఓడిపోతుంటాం ఏమండి. కాబట్టి దేవుని సన్నిధానంలో దేవుడు సంతోషపరిచే మనసుకు మనం ఆయన మెచ్చుకునే స్థితికి చేరుకోలేకపోతున్నాం. దేవుని స్తోత్రం. ఆన్ చేస్తున్నాను ఏంటి? సరే, మంచిది. అయితే దేవుని యొక్క సన్నిధానంలో ఒక వ్యక్తిలాగా అంటున్నాడు అంటండి, దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నాడు కానీ విడిచిపెట్టలేకపోతున్నాడంట. పాపం ప్రార్థన చేసే ప్రతి ఒక్కరు కూడా పాపాన్ని విడిచిపెట్టాలి. పాపం చేసే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయలేరు. మీకు అర్థమవుతుందా? పాపం చేసే ప్రతి ఒక్కరు కూడా తను తను మెచ్చుకుంటారు, గొప్ప చేసుకుంటారు. ఏమండి, తగ్గించుకునే ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత హెచ్చింపబడతారు. ఏమండి, దేవుని సన్నిధానంలో ఒక ఆయన ఇలాగ అంటున్నాడు, నే చేసిన పాపాలొకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది మెస్సయ్యా. నే చేసిన పాపాలొకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది మెస్సయ్యా. నిన్ను చూడాలని ఉంది యేసయ్యా, నా మనసే అంగీకరించుట లేదయ్యా. నిన్ను చూడాలనే ఉంది యేసయ్యా, నా మనసే అంగీకరించుట లేదయ్యా. నేను చేసిన పాపాలొకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది మెస్సయ్యా. నేను పాడాలనున్నా పాడలేకున్నా, ప్రార్థించాలని ఉన్నా ప్రార్థించలేకున్నా, నే చేసిన పాపాలొకటా రెండా యేసయ్యా, వాటిని చెప్పాలంటే భయమేస్తుంది మెస్సయ్యా. వాటిని చెప్పాలంటే భయమేస్తుంది మెస్సయ్యా.
అనే వ్యక్తి ఇలాగా చూడాలని ఉందంటే మనసు, కానీ చూడడానికి మనసు అంగీకరించట్లేదు. కారణం ఏంటి? మనసులో ఏముంది? పాపం ఉంది, పాపం ఉంది. కాబట్టి ఆ పాపము దేవుని చూసే మనసుకు తీసుకురావట్లేదు. ఆయన చూసేటటువంటి శుద్ధ హృదయమును లేకుండా మూసివేస్తుంది. కాబట్టి క్రైస్తవ జీవితంలో మొట్టమొదటిగా చేయవలసింది ఏంటంటే పాపాన్ని విడిచిపెట్టాలి, విశ్వాసం కలిగి జీవించాలి, మన సొంత రక్షణ మనం కొనసాగించుకోవాలి, ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి, పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలి. ఇవి ఐదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగ నువ్వు జీవించినప్పుడు దేవుని సన్నిధానంలో నువ్వు క్షేమంగా ఉంటావు. నీ ఆస్తిపాస్తులన్నీ కూడా క్షేమంగానే ఉంటాయి. ఏదైతే నువ్వు కలిగి ఉన్నావో దాని జీవితకాలం అంతా కూడా పోగొట్టుకోకుండా దాన్ని కాపాడుకొనొచ్చు. ఇచ్చిన దేవునికి మరలా నువ్వు చూపించగలవు, కనబరచగలవు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది. ఒక విషయాన్ని మీకు చూపించి ముగిస్తాను చూడండి. నేను దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 11వ అధ్యాయము 21వ వచనాన్ని నేను చదివి మీకు వివరిస్తాను. చక్కగా బైబిల్ను ప్రతి ఒక్కరు తీయండి. బలవంతుడు ఆయుధములు ధరించుకుని తన ఆవరణమును కాచుకున్నప్పుడు అతను సొత్తు భద్రముగా ఉండును. వింటున్నారు ఈ మాట? బలవంతుడట తనకు తాను తన సొత్తుని కాపాడుకోలేడు, భద్రం చేసుకోలేడు. అలాగ దాన్ని భద్రం చేసుకోవాలన్నా కాపాడుకోవాలన్నా అతనికి ఒక ఆయుధం కావాలి. ఏం కావాలి? బలం ఉన్నంత మాత్రం నా బలము ఎదుటివాడిని ఓడించదు, కానీ ఆయుధం ఉన్నట్లయితే ఈ బలముతో ఆయుధముతో బలవంతుణ్ణి, ప్రత్యర్థిని, శత్రువుని ఓడించగలం. అవునంటారా కాదంటారా? కాబట్టి ఏం చేయాలంటే బలవంతుడు నాకు బలం ఉంది కదని రెచ్చిపోతే ఆ బలాన్ని నమ్ముకుంటే కుదరదు. ఒక ఆయుధమును కూడా ధరించుకుని ఉండాలి. బలవంతుడు ఆయుధము ధరించుకుని తన ఆవరణమును కాచుకున్నప్పుడు అతని సొత్తు భద్రముగా ఉండును. బలవంతుడు ఏం చేయాలంట? తన బలమును నమ్ముకోకుండా ఆయుధమును ధరించుకుని దేవుని మీద ఆధారపడి తన ఆవరణమును ఎప్పుడూ కాచుకోవడానికి ఒక ప్రయత్నంలో ఉండాలి, ఒక పనివాడుగా ఉండాలి, ఒక గురి కలిగి ఉండాలి. ఆ ఆవరణము గురించి కానీ ఆయుధముల విషయంలో కానీ అజాగ్రత్త కలిగి ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలి. గురి ఎప్పుడు తప్పిపోకూడదు. అర్థమవుతుందండి? అప్పుడు అతని సొత్తు భద్రంగా ఉంటుందట. ఏముంటుందమ్మా? అసలు భూమి మీద, ఈ భూమి మీద కానీ పరలోకంలో కానీ బలవంతుడు ఎవరు తెలియదా మీకు? ఈ భూమి మీదని కానీ పరలోకంలో కానీ బలవంతులు ఎవరు? బలవంతుడు దేవుడనే మాట వస్తుంది మీకు, యేసయ్య అనే మాట రాదు. దేవుడు అంటే యెహోవా తండ్రి. ఇంకా చెప్పుకొస్తే ఇంకా మీకు ఒక 3 రోజులు ఇక్కడ ఉండిపోవాలి మీరు. దేవుని స్తోత్రం. భూమి మీదనే కానీ పరలోకంలో కానీ బలవంతుడు ఎవరు అంటే యేసయ్య. ఎందుకంటే భూమి మీద బలమైనటువంటి మరణాన్ని జయించి దానిని విరిచి మనలాంటి వారిని బలహీనుల్ని బలపరిచి పాపశాప జీవిత విధానం నుండి తప్పించి విడిపించి ఆయన మనల్ని కూడా బలవంతులుగా చేశాడు. దేవుని స్తోత్రం. అయితే ఆయనకున్న ఆయుధం ఏంటంటే తండ్రి చిత్తాన్ని జరిగించాలి, పాపులమైన మనందరినీ కూడా పరలోక రాజ్యానికి చేర్చాలి. ఏమండి, మన కొరకైన ప్రాణాన్ని ఇచ్చి మరణాన్ని జయించి ఆయనతో పాటు సజీవులుగా మనల్ని ఎన్నుకుని ఎంచుకుని ఆయన రాజ్యాన్ని చేర్చాలి. ఆయన ఆయుధాలు అవి. దానికోసం ఆయన ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈరోజు మనందరినీ కూడా ఈ ప్రపంచంలో 80% జనాన్ని దేవుడు కాపాడుకున్నాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. 80% ఇది జనాభా లెక్కల ప్రకారంగా కాదు. జనాభా లెక్కల ప్రకారంగా అయితే, సర్టిఫికేట్ లెక్కలకైతే, రెవెన్యూ లెక్కల ప్రకారం అయితే ఆ 30% 40% ఉందంతే. అయితే బలవంతుడు ఆయుధము ధరించుకుని తన ఆవరణమును కాచుకున్నప్పుడు తన సొత్తు భద్రంగా ఉంటుందట. విశ్వాసంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా దేవుని వాక్యం విని దాని ప్రకారం జీవిస్తున్న వారందరూ కూడా బలవంతులే. అయితే మనం ఏం ధరించుకోవాలంట? ఆయుధము ధరించుకోవాలి. ఆయుధం ఏంటంటే ప్రార్థన ఒక ఆయుధం, విశ్వాసం ఒక ఆయుధం, ఏమండి, క్రమము కూడా ఆయుధం, ఏమండి. అంతేకాకుండా దేవునికి లోబడ్డం కూడా ఒక ఆయుధం. ఈ ఆయుధములు ధరించుకున్నప్పుడట తన సొత్తు భద్రంగా ఉంటుంది. అసలు ఓ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. మనకంటూ ఒక సొత్తు, సొంతమైన సొత్తు ఒకటి ఉందంటే అదేంటి చెప్పండి మీరు?
మన పిల్లలు మన సొంతం అనుకుంటాం, మన సొంతం కాదు, అది భ్రమే. మన ఆస్తి మన సొంతం అనుకుంటాం, అది సొంతం కాదు, భ్రమే. ఏమండి, మనం కొనుక్కున్న నగలు బట్టలు ఇవన్నీ సొంతం అనుకుంటాం, అవన్నీ భ్రమే. అర్థమవుతుందా ఏమండి? మరి ఏంటి మనకంటూ సొంతం అంటూ? దేవుడు మనలో పెట్టిన ఆత్మే మన సొంతం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆవరణం అంటే ఏంటి? ఆవరణం అంటే ఏంటి? ఆవరణం అంటే మన దేహం, సొత్తు అంటే మన ఆత్మ, మన ప్రాణం. ఇది ఎప్పుడు భద్రంగా ఉండాలంటే ఆవరణను ఈ ఆయుధములు ధరించుకుని మనం కాచుకుని ఉండాలి. అప్పుడు మన సొత్తుకి ఏ నష్టమో కలగదు, ఎవడునూ అపహరింపడు. విశ్వాసము, భక్తి, ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు ఈ సొత్తును మనం కాపాడుకుంటాం. లేకపోతే దీన్ని మనకంటే బలవంతుడు వచ్చి మనల్ని ఓడించి దీన్ని నాశనము చేస్తాడు. ఆ కింద మాట చూడండి, 22వ వచనం. అయితే అతనికంటే బలవంతుడైన ఒకడు అతను పైబడి జయించినప్పుడు అతడు నమ్ముకున్న ఆయుధములన్నిటినీ లాక్కుని అతని ఆస్తిని పంచిపెట్టును. చూసారా? అయితే అతనికంటే బలవంతుడు వచ్చి అతను జయించినప్పుడు అతని ఆయుధాలన్నీ లాక్కుంటాడట. అతను సొత్తుని ఏం చేస్తాడంట? అందరికీ పంచేస్తాడట. మీకు అర్థమవుతుందా? జయించినప్పుడు కదా చేస్తాడు. అలాగా జయించడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? నీవు. అవునగా చెప్పండి, మాట్లాడేటి? ఈ విశ్వాసం, భక్తి, ప్రార్థన జీవితం లేకపోతే జయించడానికి అవకాశం నువ్వు కలగజేసినట్లు లెక్క. ఎప్పుడు నేను జయిస్తాడు? దేవునికి లోబాటు ఎప్పుడైతే మానేసావో అప్పుడు నేను జయిస్తాడు. నేను ఎలా చెప్పగలుగుతున్నాను ఈ మాట? దేవునికి లోబడి అపవాదిని జయించడి, ఎదిరించడని ఉంది దేవుని వాక్యం. దేవునికి లోబడి జీవించినంత కాలం కూడా నిన్ను ఈ భూమి మీద పరలోకంలో కానీ, పాతాళంలో కానీ, లేకపోతే పరదేశంలో కానీ ఎక్కడ కూడా ఎవరు కూడా నిన్ను జయించలేరు. నీవే అందరినీ జయించి వాడిపోతావు. దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి. అయితే అతనికంటే బలవంతుడు వచ్చి అతను జయించినప్పుడు అతని ఆయుధములు లాక్కుని అతని ఆస్తిని సొంతం చేసుకుని అనేకులకు పంచిపెడతాడు.
ఈ కార్యం జరగడానికి అవకాశం వచ్చింది ఎవరు? నేను బలవంతుని అనుకున్నవాడు. ఆయుధములు కలిగి కూడా ఆవరణమును కాచుకునే మనసు లేక, పాపాన్ని విడిచిపెట్టలేక, లోకాన్ని విడిచిపెట్టలేక, ఇది నాది అది నాది లాగులాట లాక్కుని ఇహలోక జీవితం అనుభవించడానికి ఇష్టపడిన వాడే జయింపబడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని యొక్క సన్నిధానంలో నీ సొత్తు నువ్వు భద్రంగా కాపాడుకుని దాన్ని తీసుకెళ్ళి ఆయన ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు మనకి, ఆ సొత్తుని, ఆ ప్రాణాన్ని, ఆత్మని ఆయనకు అప్పగించాలి. నీ ఆత్మను నమ్మకమైన సృష్టికర్తకి అప్పగించుకుంటాను ఉంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేస్తాడు? జేబులో పెట్టుకుంటాడా? బల నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పి, ఇదిగో నీ కొరకు ఈ గృహమును సిద్ధపరిచాను, ఈ రాజ్యాన్ని సిద్ధపరిచాను, ఇదిగో నీ వీధి, ఇదిగో నువ్వు డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, కష్టం ఉండదు, దుఃఖం ఉండదు, నిట్టూర్పు ఉండదు, ఏడుపు ఉండదు, చింతన ఉండదు, ఇక్కడ ఏమీ ఉండదు. నువ్వు లోకంలో అనిపించింది ఏది కూడా ఇక్కడ ఉండదు. మరి ఏముంటుంది ప్రభువా? ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా నా యేసుతో నిత్యానందం. ఆకలి లేదు, దప్పిక లేదు, ఆహా నా యేసుతో నిత్యానందం. ఓ సన్నా, ఓ సన్నా, ఓ సన్నా, ఓ సన్నా, ఓ సన్నా, ఓ సన్నా, ఓ సన్న, ఓ సన్నా, ఓ సన్ననుచూ స్తుతి పాడుచు సియోనుకు చేరెదం, ఆ సియోనుకు చేరెదం, సియోనుకు చేరెదం, ఆ సియోనుకు చేరెదం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనం ఏం కలిగి ఉండాలి? ప్రార్థన అనే ఆయుధం కలిగి ఉండాలి, విశ్వాసం అనే ఆయుధం కలిగి ఉండాలి, భక్తి అనే ఆయుధం కలిగి ఉండాలి, దేవునికి లోబడే మనసు అనే ఆయుధం మనం కలిగి ఉండాలి. అప్పుడు మనం ఎవడు కూడా మనల్ని జయించలేడు. కాబట్టి భక్తుడు ఇలా అంటున్నాడు, ఏమన్నాడు తెలుసా? ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన జీవితం, ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన జీవితం. ప్రార్థనలో సాగిపోదువా, ప్రార్థనలో జీవింతువా, ప్రార్థనలో సాగిపోదువా, ప్రార్థనలో జీవింతువా. ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన జీవితం, ప్రార్థనే మన ఆయుధం, ప్రార్థనే మన జీవితము. ప్రార్థనలో సాగిపోదువా, ప్రార్థనలో జీవింతువా, ప్రార్థనలో సాగిపోదువా, ప్రార్థనలో జీవింతును, ప్రార్థనలో సాగిపోదును, ప్రార్థనలో జీవింతును, ప్రార్థనలో సాగిపోదును, ప్రార్థనలో జీవింతును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇటు ఆయుధములు కలిగి మనం జీవించలాగిన మనల్ని దేవుడు బలపరచును గాక. ఆమేన్.